Nellore జిల్లా అనంతసాగరం మండలం Somasila గ్రామంలోని 15వ ఆర్థిక సంఘం నిధులు పంచాయతీ దుర్వినియోగం చేసినట్లు వైఎస్సార్ కాంగ్రెస్ నాయకులు బట్టిరెడ్డి పోలిరెడ్డి, గుండుబోయిన వెంకటరమణ, ముక్కు మస్తాన్ గౌడ్ ఆరోపించారు. Somasila గ్రామంలోని బస్టాండు సెంటర్లో వారు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామ పంచాయతీ అభివృద్ధి ఎక్కడ జరిగిందని ప్రశ్నించారు. వైసీపీ ప్రభుత్వంలో జగనన్న కాలనీలో మోటార్లు ఏర్పాటు చేశామని, దానిని ప్రాజెక్టు కాలనీ, హీల్ కాలనీగా వినియోగించుకోవడం దారుణమన్నారు. 3 నెలలకి మోటార్లు రిపేర్ అవుతాయని, అలాగే సైడు కాలువలు, వీధి లైట్లు ఏర్పాటు చేశామన్నారు. ఆ నిధులను సైతం దుర్వినియోగం చేస్తున్నారన్నారు. బస్టాండు సెంటర్లో నీటి నిల్వ ఉండడంతో దుర్వాసనతో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నా గ్రామ పంచాయతీ పట్టించుకోకపోవడం దారుణమన్నారు. గ్రామ పంచాయతీ నిధులు దుర్వినియోగంపై ఆధారాలతో సోమవారం జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేస్తామని చెప్పారు. విజిలెన్స్ అధికారులు తక్షణమే నిధులు దుర్వినియోగంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
Somasila పంచాయతీలో నిధులు భారీ ఎత్తున దుర్వినియోగమైనాయి. నిధుల గురించి విజిలెన్స్ ఎంక్వైరీ చేసి అవకతవకలను బయట పెట్టవలసిందిగా కోరడమైంది.
Somasila గ్రామ పంచాయతీలో నిధులు భారీ ఎత్తున దుర్వినియోగం జరిగినాయి. ఇది ఏ విధంగా అంటే పంచాయతీలో పనులు చేయకుండానే లక్షల లక్షల డబ్బులు డ్రా చేస్తున్నారు. ఈ విధంగా ఇప్పుడు నేను వచ్చిన 10th finance, 15th finance డబ్బులు దాదాపు 10 లక్షల రూపాయల డబ్బులు దుర్వినియోగం చేశారు. వీటిపైన జిల్లా కలెక్టర్ గ్రామ పంచాయతీ ప్రజలకు న్యాయం చేయవలసిందిగా మా పార్టీ తరఫున కోరుతున్నాం.
మండలం Somasila గ్రామంలో భారీ ఎత్తున పంచాయతీ నిధులు దుర్వినియోగం అయినాయి. వీరికి ప్రధానమైన ముగ్గురు వ్యక్తులు ఎన్నో లక్షల రూపాయలు దోచుకొని మన గ్రామ పంచాయతీని ఇప్పటికే చాలా అధ్వానంగా ఉన్న పరిస్థితి ఉంది. దీనికి ఇంకా వాళ్ళు పనులు చేయకుండా డబ్బులు డ్రా చేశారు.
పనులు చేయకుండా డబ్బులు డ్రా చేశారు. అధికారులు, రాజకీయ నాయకులు అందరూ కలిసి డబ్బులు దుర్వినియోగం చేశారు.
అందరూ కలిసి
లేకపోతే ఎంపికలు ఏ విధంగా రెడీ అవుతున్నాయి? ఇప్పుడు చేయని పనులకి ఒక పంచాయతీలో డ్రైన్స్ రిపేర్ చేసేదానికి దాదాపు 2.5 లక్షల డబ్బులు. ఎంతసేపటికి పంపింగు, మోటార్లు, పంపులు, మోటార్లు, పంపులు, సక్రంగా నీళ్లు సప్లై కూడా లేదు. ఆ పరిస్థితుల్లో లక్షలు లక్షలు డ్రా చేస్తా ఉన్నారు. ఎవరు వచ్చినా, ఎప్పటి నుంచి అధికారం వచ్చినా కానీ అదే విధంగా డబ్బులు డ్రా చేస్తారు.
అభివృద్ధి లేదు.
ఇదే లేదు. తీరా మేము సంవత్సరం క్రితం గ్రామంలో ఉపయోగపడే పనులు 5 లక్షలు కట్టిస్తే ప్రతి ఒక్కరు మీ విలేకరులు కూడా అందరికీ తెలుసు. కనీసం వాటికి రిజర్వేషన్ వేసేదానికి నానా తంటాలు పడతాం. పంచాయతీలో వర్కులు చేసాం. ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర అని చెప్పి జగన్ పెడితే దానికి 40,000 రూపాయలు నా చేత ఖర్చు పెట్టించారు. దాదాపు 86,000 రూపాయల డబ్బులు ఇవ్వకుండా వాడిని తీసుకుపోయి ఆడబెట్టుకున్నాడు. బాధపడాల 5 లక్షల రూపాయల డబ్బులకి దాని గురించి అని కాదు.
సరిగా సత్యం మా దాని
ఇప్పుడు Somasila గ్రామ పంచాయతీలో నిధులు అవసరమైన పనికి తప్పితే అనవసరంగా అసలు ఖర్చు పెట్టకుండానే రికార్డులు చేపించుకొని డబ్బులు తింటా ఉంది.
అది డబ్బులు తింటా ఉన్నాం.
ఇప్పుడు పైప్ లైన్ అంటే ఒక తడవ శాశ్వతంగా పైప్ లైన్ కానీ మోటార్ కానీ ఒక తడవ బిగిస్తే ఎక్కడికి పోద్ది? ప్రతి 3 నెలలకు ఒక తడవ పైప్ లైన్ రిపేరు అదేనా?
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.